ప్రతి సంవత్సరం కూడా అగ్నిమాపక వారోత్సవాలను అగ్నిమాపక శాఖ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అగ్నిమాపక వారోత్సవాలను ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 20 వరకు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏప్రిల్ 13 రోజు నిన్న మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు పోస్టర్స్, పాంప్లెట్స్ కూడా ఆవిష్కరించడం జరిగింది. ఏప్రిల్ 14 ఈ రోజు కూడా మేము కమెమరేషన్ పరేడు 2023-24 సంవత్సరంలో అగ్ని ప్రమాదంలో మరణించినటువంటి మా అగ్నిమాపక సిబ్బందికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అగ్నిమాపక వారోత్సవాలను కూడా ప్రతి ఈ సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. అగ్నిమాపక వారోత్సవాల భాగంగా ఏప్రిల్ 15 రోజు అపార్ట్మెంట్స్లలో ఎల్పిజి సేఫ్టీ, ఎలక్ట్రికల్ సేఫ్టీ నిర్వహించడం జరుగుతుంది. ఏప్రిల్ 16 రోజు హాస్పిటల్స్లో, అదేవిధంగా నర్సింగ్ హోమ్స్లో కూడా ఫైర్ సేఫ్టీ చెక్ చేయడం జరుగుతుంది. ఏప్రిల్ 17 రోజు పెట్రోల్ పంప్స్ మరియు ఎల్పిజి గోడౌన్స్, ఏప్రిల్ 18 రోజు మరియు ఏప్రిల్ 19 రోజు కూడా వివిధ function halls, malls and multiplexes, ఇట్లాంటి రద్దీ ఎక్కువగా ఉండే ప్రదేశంలో ఫైర్ డ్రిల్స్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ పబ్లిక్ కూడా అవేర్నెస్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లాలో గత సంవత్సరం మనకు 268 అగ్ని ప్రమాదాలు సంభవించినాయి. అందులో 6 తీవ్రమైనవి. ఇట్టి అగ్ని ప్రమాదంలో దాదాపుగా 3,85,00,000 ఆస్తి నష్టం సంభవించింది. ఈ అగ్ని ప్రమాదంలో మా అగ్నిమాపక సిబ్బంది దాదాపుగా 14,42,00,000 విలువైన ఆస్తులను కాపాడడం జరిగింది. ఈ అగ్ని ప్రమాదాల్లో ఇతర ప్రమాదాల్లో 19 మంది ప్రాణాలను కూడా కోల్పోవడం జరిగింది. మా సిబ్బంది 103 మంది ప్రాణాలను కూడా కాపాడడం జరిగింది. ఈ సందర్భంగా మా సిబ్బంది గత 2-3 అగ్ని ప్రమాదాలలో కూడా ప్రాణాలకు తెగించి ఫైర్ ఫైటింగ్ చేసి అగ్ని ప్రమాదాలను చల్లార్పడం జరిగింది. ఈ అగ్ని ప్రమాదంలో మా సిబ్బంది కూడా కొంతమంది గాయపడడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మా సిబ్బంది ధైర్య సాహసాలతో వాళ్ళ ప్రాణాలను ఒడ్డుపెట్టి ఆస్తి ప్రాణ నష్ట నివారణలో ముందుండి నిజామాబాద్ జిల్లాలో ఆస్తిని నివారణలో కానీ ప్రాణ నష్ట నివారణలో ముందుండి పనిచేయడం జరుగుతుంది. Thank you.
Me designation?
Sir, district
District fire officer.
sir first.
సందర్భంగా నిజామాబాద్ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, చిన్న చిన్న జాగ్రత్తలను పాటించి పెద్ద పెద్ద అగ్ని ప్రమాదాలను మనం నివారించవచ్చు. షాపింగ్ మాల్సే కావచ్చు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్సే కావచ్చు, హాస్పిటల్సే కావచ్చు, ఇండస్ట్రీసే కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నిబంధనలను పాటించి అగ్ని ప్రమాద నష్టం నివారణలో భాగస్వాములు కావాలని, ప్రాణ నష్టం నివారణలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ మీ జిల్లా అగ్నిమాపక అధికారి మురళీ మనోహర్ రెడ్డి.
అగ్నిమాపక వారోత్సవాల ప్రారంభం సభకు మా జిల్లా అగ్నిమాపక అధికారి గారు మరియు సహాయ అగ్నిమాపక అధికారి గారు అందరు వచ్చేసేసి 1944లో మన డాక్యార్డ్ బొంబాయిలో 66 మంది అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఫైటింగ్ చేస్తుండగా వారు అశువులు అయినారు. వారికి ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి త్రూఅవుట్ ఆల్ ఇండియా లెవెల్లో ఈ యొక్క అగ్నిమాపక వారోత్సవాలు జరుపుకుంటారు. ఈ రోజు నుంచి స్టార్ట్. ఈరోజు కమాండేషన్ పరేడు జరుపుకొని మనం ఇవన్నీ ఎక్విప్మెంటు, ఇన్వెంటరీ డ్రిల్ అన్నీ మేము చేసి రేపటి నుంచి మన ఒక railway station, bus stand, shopping malls అవే 20th వరకు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లలో మా సిబ్బంది విన్యాసాలు మరియు అవేర్నెస్ ప్రోగ్రామ్, బిల్డింగ్లలో, మల్టీప్లెక్స్, మాల్స్, ఎక్కడెక్కడైతే క్రౌడ్ ఉంటుందో అక్కడ పోయి మేము వారికి అవగాహన సదస్సిస్తాము. ఫైర్ అంటే what is what అని ఫైరు, వాటి గురించి మేము వాళ్ళకు క్లుప్తంగా చెప్పేసేసేసి ఫైర్లు కాకుండా వాళ్ళకు కొద్దిగా అవగాహన లేదు కాబట్టి వాళ్ళకు ఫైర్ల గురించి ఎలా జాగ్రత్త చేసుకోవాలా, ఫైర్ అంటే ఏంటిది, వాటిని ఎట్లా ఎల్పిజి కానీ ఎలక్ట్రిసిటీ కానీ ఇలా మన ఇంకా వేరే ఇతర గడ్డి వాములు కానీ మన ఇంకా గుడిసెలు, ఇంటి వైర్లు ఎట్లా ఇవన్నీ ఆల్ ఫైర్స్ గురించి మేము వాళ్ళకు క్లుప్తంగా చెప్పేసేసి 20 తారీఖు నాడు క్లోజింగ్ ఫంక్షన్ ఉంటుంది ఇక్కడ. మరి జిల్లా కలెక్టర్ గారు మరియు సిపి గారు అందరూ వచ్చేసేసి ఇక్కడ మళ్ళీ ఎస్సే రైటింగ్ ఉంటుంది, పిల్లలకు ఎస్సే కాంపిటీషన్ ఉంటుంది. వాళ్ళకు ఆ కాంపిటీషన్లో గెలుపొందిన వారికి ఇక్కడనే కలెక్టర్ గారి చేతుల మీద మరియు సిపి గారు, మా యొక్క డిఎఫ్ఓ గారు, ఏడిఎఫ్ఓ గారు ఆధ్వర్యంలో మా యొక్క సిబ్బంది వారికి అన్నీ చూపించి మా ఎక్విప్మెంట్ ఏమేమి పని ఆ ఎక్విప్మెంట్ అన్నీ చూపించేసేసి ఈ కార్యక్రమాన్ని చేస్తామని చెప్పేసి కంటిన్యూ రేపటి నుంచి కంటిన్యూ ఉంటుంది ప్రోగ్రామ్ 20 వరకు, 20 నాడు లాస్ట్.
ఓకే, ఫస్ట్ K6 వారికి మా యొక్క అగ్నిమాపక కేంద్రం నిజామాబాద్ వారి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you, thank you one and all.